హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Jawan Barya channel. ఈరోజు వీడియో ఏంటి అన్నది thumbnail చూసి మీ అందరికి అర్థమైపోయి ఉంటుంది. నేను ఎందుకు ఇంత ఎక్సైటింగ్గా ఉన్నానో కూడా. నా బేబీతో ఫస్ట్ ఫోటోషూట్కి వెళ్తున్నాను అనమాట. చాలా చాలా హ్యాపీగా ఉంది. యాక్చువల్లీ థర్డ్ మంత్ నుంచి ఎప్పుడైనా ఒక్క photoshoot చేయించుకోవాలి అనుకున్నాను, కానీ నాకు బేబీ బంప్ రావడమే సెవెంత్ మంత్ నుంచి స్టార్ట్ అయింది. సో సెవెంత్ మంత్ లాస్ట్ నుంచి నేను photoshoot ఎవరి దగ్గర చేయించుకోవాలి అని చాలా పేజెస్ వెతికాను అనమాట. జనరల్గా కొలాబ్స్ ప్రమోషన్స్ చేసే వాళ్ళకి ఫోటోషూట్స్ పెద్ద మ్యాటర్ కాదు, కానీ మనలాగా బడ్జెట్లో ఒక్కసారైనా photoshoot చేయించుకోవాలి మన బేబీతో అనుకుంటే మాత్రం నిజంగా పెద్ద టాస్క్. నాకైతే నెత్తి నొప్పి వచ్చింది అనుకోండి లిటరల్లీ వెతికి వెతికి. సో మన బడ్జెట్కి, నా బడ్జెట్ అనుకున్న బడ్జెట్ కంటే డబల్ బడ్జెట్లోనే నేను ఫైనల్గా ఫోటోషూట్కి అయితే ఓకే చేసుకున్నాను. సో నా బడ్జెట్ ఎంత ఏంటి అనేది కూడా నేను కంటిన్యూషన్ ఆఫ్ the వ్లాగ్లో చెప్తాను. అండ్ ఏంటి అంటే photoshoot కోసం సెలెక్షన్ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా చేయాలనిపించింది. మనం అనుకున్న బడ్జెట్ అవ్వచ్చు, దానికంటే కొంచెం ఎక్కువ అవ్వచ్చు, ఎక్కువైనా రిజల్ట్ బాగుండాలి అనుకుంటే, ఎందుకంటే మనం 10 ఫోటోషూట్స్ చేయించుకోం కాబట్టి ఒకే ఒక photoshoot కాబట్టి ఆ ఒక్క photoshoot అయినా కొంచెం ఎక్స్ట్రా అమౌంట్ అయినా మంచిగా చేయించుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియో ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుంది. అలానే photoshoot చేయించుకోవాలి అనుకునేటప్పుడు మనము ఏమేం కన్సిడర్ చేసి ఫోటోషూట్ని ఫైనల్ చేయాలి అనేది ఈ వీడియోలో చెప్తాను అనమాట. సో నేను ఎవరితో దగ్గర చేయించుకుంటున్నాను అని చెప్తాను. అండ్ ఇది ఏం ప్రమోషన్ కాదు, మన ఛానల్ తెలుసు కదా. సో కొత్త ఛానల్ కాబట్టి ఎలాంటి ప్రమోషన్స్ అలాంటివి ఏం లేవు, జస్ట్ నార్మల్గా నా ఎక్స్పీరియన్సెస్ని షేర్ చేయాలనుకుంటున్నాను. సో వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో మీకు నచ్చినట్లయితేనే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మనం ఫోటోషూట్కి వెళ్తున్నామంటే ఫస్ట్ మన అవుట్ఫిట్స్తో పాటుగా హస్బెండ్ కాస్ట్యూమ్స్ కూడా మనం డిసైడ్ చేసుకొని తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇదనమాట.
హస్బెండ్కి అయితే ఈ అవుట్ఫిట్స్ క్యారీ చేస్తున్నాను, ఈ 3 అనమాట. వాళ్ళు ఏంటంటే బ్లాక్ వైట్ ఇలాంటివి తెచ్చుకోమన్నారు. నేను ఇప్పటివరకు అవుట్ఫిట్స్ సెలెక్ట్ చేసుకోలేదు ఏం వేసుకోవాలి అక్కడ అనేది. సో అందుకని బ్లాక్ ప్లేస్లో ఈ షర్ట్ తీసుకెళ్తున్నాను. అలానే వైట్ షర్ట్ ఒకటి, దాంతోపాటు ఇది యానివర్సరీ రోజు తీసుకున్నాడు అనమాట, హాఫ్ హ్యాండ్ షర్ట్ ఇది. సో ఇంకా photoshoot కోసం అని చెప్పి వేసుకోకుండా ఉంచాము, ఇంకా ట్యాగ్ కూడా తీయలేదు చూడండి. అండ్ వీటన్నిటికీ కామన్గా బ్లాక్ ప్యాంట్ అనమాట. సో ఈ అవుట్ఫిట్స్ ఇప్పుడే నేను ఐరన్ చేశాను వీటన్నిటిని. సో ఈ అవుట్ఫిట్స్ అయితే క్యారీ చేస్తున్నాను.
అండ్ సెకండ్ ఐటమ్ ఏంటంటే మనకి కావాల్సిన మేకప్ ఐటమ్స్ కొన్నిటిని క్యారీ చేయాల్సి ఉంటుంది.
ఏ యాక్సెసరీస్ తీసుకురావద్దు, అన్నీ అక్కడే ఉంటాయని చెప్పారు. ఒకవేళ కావాలంటే ఎక్స్ట్రా ఏమైనా మీ దగ్గర ఉన్న తెచ్చుకోండి మీ కంఫర్ట్కి అని చెప్పారు. సో అందుకని నేను నా దగ్గర ఉన్న ఒక హెయిర్ ఎక్స్టెన్షన్ తీసుకున్నాను. ఇది నా పెళ్ళప్పుడు తీసుకున్నది అనమాట. ఆ తర్వాత హెయిర్కి కావాల్సిన కొన్ని థింగ్స్ తీసుకున్నాను, క్లిప్స్ అండ్ ఇవి సేఫ్టీ పిన్స్ కావాలంటే ఉంటాయి. ఎక్స్టెన్షన్స్ ఏమైనా ఎక్స్ట్రా యాడ్ చేస్తే వాటి కోసమని క్లిప్స్ తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ మన కోసమని, నా కోసమని కోమ్ తీసుకున్నాను. దాంతోపాటు ear rings and neck pieces తీసుకున్నాను. ఒక బ్యాక్ హెయిర్కి పెట్టుకోవడానికి క్లిప్స్ అనమాట. సో ఇవి వాళ్ళ దగ్గర ఉన్నవన్నీ ఓకే అయితే ఓకే, లేదంటే మనవి పెట్టుకోవడానికి ఒక ఆప్షన్గా తీసుకొని వెళ్ళడం అనమాట ఇవన్నీ.
వీటన్నిటితో పాటు 2 pairs of bangles కూడా క్యారీ చేశాను. అవసరం పడితే వేసుకుందాంలే అని చెప్పి. ఆ తర్వాత మనం సెలెక్ట్ చేసుకున్న ప్యాకేజ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఉండాలి. మనం సెలెక్ట్ చేసుకున్న ఫోటోగ్రాఫర్ దగ్గర ఎలాంటి ప్యాకేజెస్ ఉన్నాయి, అందులో ఏది బెస్ట్ అనేది సెలెక్ట్ చేసుకోండి. నేను సెలెక్ట్ చేసుకున్న ఫోటోగ్రాఫర్ దగ్గర 2 ప్యాకేజెస్ ఉన్నాయి. ఫస్ట్ది 13,000 ప్యాకేజ్. ఇందులో హెయిర్ do, makeup ఇవన్నీ ఉన్నాయన్నమాట. మీరు ఏ ప్యాకేజ్ సెలెక్ట్ చేసుకున్నా దానిలో మేకప్, హెయిర్ do include అయ్యేలా చూడండి. ఎందుకంటే మేకప్, హెయిర్ do లేకపోతే ఫోటోస్ అనేవి నార్మల్గా అనిపిస్తాయి. ఆ తర్వాత వాళ్ళు ఎన్ని మెటర్నిటీ ఫోటోస్ ఇస్తున్నారు, ఎన్ని ఎడిటెడ్ ఫోటోస్ ఇస్తున్నారు, ఎన్ని సెటప్ ఫోటోస్ ఇస్తున్నారు అన్నది important. Maternity frocks at least 2 అయినా సరే వాళ్ళు ప్రొవైడ్ చేసేలాగా చూడండి. మన సెల్ఫ్ అవుట్ఫిట్స్ అన్నవి లుక్ అంత మంచిగా రాదు. ఇక నేను సెలెక్ట్ చేసుకున్న ఫోటోగ్రాఫర్ దగ్గర సెకండ్ ఉన్న కలెక్షన్ ప్యాకేజ్ వచ్చేసి 10,000 రూపీస్. 2 సెటప్ ఫోటోస్తో పాటు 2 మెటర్నిటీ గౌన్స్ కూడా ఇస్తున్నారు. 10 ఎడిటెడ్ పిక్చర్స్ ఇస్తున్నారు. ఆల్ రా డేటా ఇస్తారు కాబట్టి ఈ ప్యాకేజ్ నాకు ఓకే అనిపించింది. అందుకే నేను ఇందులో మేకప్, హెయిర్ do కూడా ఇంక్లూడ్ ఉంది కాబట్టి వితౌట్ మేకప్, హెయిర్ do లేకపోతే మాత్రం మన ఫోటోస్ అంత లుక్ రావు. అందుకనే నేను కంపల్సరీ అనుకున్నాను అనమాట. ఇక నేను సెలెక్ట్ చేసుకున్న ఫోటోగ్రాఫర్ వచ్చేసి సివేక్ ప్రభాకరన్ అని. ఇది ఎలాంటి ప్రమోషన్ అయితే కాదు. నేను సెలెక్ట్ చేసుకున్న ఫోటోగ్రాఫర్ దానిలో నేను ఏం చూసానన్నది చెప్తాను. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఫోటోగ్రాఫర్ని సెలెక్ట్ చేసుకునేటప్పుడు వాళ్ళ ఫోటో క్వాలిటీ అనేది ఎలా ఉందో చూడండి. ఎందుకంటే క్వాలిటీ అనేది ఫోటోస్ చాలా ఇంపార్టెంట్. ఎడిట్ కాకుండా రా ఫోటోస్లో కూడా క్వాలిటీ ఉంటుంది. ఆ తర్వాత ఏంటంటే వీళ్ళు ప్రొఫైల్లో ఎలాంటి పిక్చర్స్ని యాడ్ చేశారో, అంటే కొంతమంది మేము తీస్తామని చెప్తారు. వాళ్ళ ప్రొఫైల్లో కనుక ఎడిటెడ్ ఫోటోస్ కానీ, సెటప్ ఫోటోస్ కానీ ఇవన్నీ ప్రాపర్గా లేకపోతే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ లేనట్టుగానే. సో అందుకని వాళ్ళ ప్రొఫైల్లో ముందుగానే మీరు చెక్ చేసుకోండి. వాళ్ళు సెటప్ ఫోటోస్ ఉన్నాయా, ఎడిటెడ్ ఫోటోస్ ఉన్నాయా, రా డేటా ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా మీరు అడిగితే వాళ్ళు చెప్తారు. ఇక వాళ్ళు పంపించే గౌన్స్ పీడిఎఫ్లో మాత్రం వాళ్ళ ఫోటోస్ అని మీరు ఫిక్స్ అవ్వద్దు. పీడిఎఫ్లో ఇచ్చే ఫోటోస్ మాత్రం వాళ్ళవి ఉండవు. గౌన్స్ ఎవరైతే సేల్ చేస్తారో వాళ్ళు క్రియేట్ చేసిన పీడిఎఫ్ని వాళ్ళు మనకి వాట్సాప్లో ఫార్వర్డ్ చేస్తారు. సో వాళ్ళ పేజ్లో, ఇన్స్టాగ్రామ్ పేజ్లో చూసి మీరు డిసిషన్ తీసుకోండి. ఎందుకంటే ఈ ఫోటోగ్రఫీ మనం ఒక్కసారి ఫోటోషూట్ చేయించుకున్నా సరే మనకి లైఫ్ టైం మెమరీస్ ఇస్తాయి కాబట్టి ఫోటోషూట్ చేసేటప్పుడు కంపల్సరీగా ఈ పాయింట్స్ అన్నీ క్యాలిక్యులేట్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఎందుకంటే బడ్జెట్లో ఫోటోషూట్ చేసే వాళ్ళ కోసమే చెప్తున్నాను. ప్రమోషన్స్ ఇవన్నీ చేసే వాళ్ళకి ఫోటోషూట్ అనేది చాలా కామన్ అనమాట. సో ఇక్కడ ఇవన్నీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత నేనైతే ఫోటోషూట్కి స్టార్ట్ అయ్యాను. మా ఇంటి దగ్గర నుంచి అట్లీస్ట్ 1 అవర్ డిస్టెన్స్ ఉంది. బట్ ఓకే, బడ్జెట్లో అన్ని క్వాలిటీతో బాగుంది అనిపించి ఇక ఫోటోషూట్కి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. 8th మంత్లో నా ఫస్ట్ ఫోటోషూట్ చేయించుకున్నాను. అదే లాస్ట్ ఫోటోషూట్ కూడా.
సో, photoshoot అనేది మెమరీగా ఉంటుందని ప్లాన్ చేశామనమాట. సో, మీరెవరైనా బడ్జెట్‌లో photoshoot చేస్తే ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుంది అనే ఉద్దేశంతోనే షేర్ చేస్తున్నాను. సో, ఇందులో ఏదైనా పాయింట్స్ మీకు వాలిడ్ అనిపించినా, లేదు ఏదైనా పాయింట్స్ మర్చిపోయాను అనిపించినా సరే కామెంట్స్‌లో చెప్పండి. మనతో పాటుగా వేరే వాళ్ళకి కూడా యూస్ అవుతాయన్నమాట. సో, photoshoot బడ్జెట్‌లో photoshoot చేయించాలి అంటే మాత్రం చాలా చాలా సెర్చ్ చేయాల్సి ఉంటుంది. సో, సెర్చ్ చేయడానికి ఈ పాయింట్స్ ఖచ్చితంగా మీ అందరికీ హెల్ప్ అవుతాయి అనే ఉద్దేశంతోనే వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇన్‌స్టాగ్రామ్‌లో, యూట్యూబ్‌లో చూసి చూసి పిచ్చి లేస్తూ ఉంటుంది మనకి. సో, అంత ప్రాబ్లం లేకుండా నేను నాలాగా బడ్జెట్‌లో ఎవరైనా photoshoot ప్లాన్ చేస్తుంటే వాళ్ళకి యూస్‌ఫుల్ అవుతుందన్నమాట. సో, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్‌కి సబ్స్క్రైబ్ చేసుకోండి.